మేము ప్రాసిక్యూట్ చేయమంటున్నాయి. ఈ పరిస్థితుల్లో అసలు మనిషి చనిపోయాడు కాబట్టి మేము అబేట్ చేస్తున్నాం అన్నారు. రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు గట్టిగా అబ్జెక్ట్ చేశారు. వాళ్ళు వేస్తారేమో అని చూశాను, టైం అయిపోయింది, వాళ్ళు వేయలేదు. ఈ మధ్యనే సీఎం చంద్రబాబు నాయుడు గారికి, రేవంత్ రెడ్డి గారికి, గవర్నర్ రిజర్వ్ బ్యాంక్కి ముగ్గురికి ఉత్తరాలు రాశాను. ఇది చాలా బ్యాడ్ ప్రెసిడెంట్ చరిత్రలో లిఖించబడుతుంది. ఈ కేసుని ప్రెసిడెంట్గా తీసుకుని చనిపోయినటువంటి వారి కుటుంబం చేసినటువంటి ఆర్థిక నేరాలన్నింటినీ కూడా same Ramoji Rao versus Andhra Pradesh case ప్రకారం మాది కూడా కేసు కొట్టేయండి అని కొట్టించేసుకునే ప్రమాదాలు వస్తాయి. అందుకని మీరు విచారణ జరిపించండి. ఆయన చనిపోతే ఆయన కుటుంబ కొడుకు వచ్చి వేశాడు, ఆయన నేనే ఇక్కడి నుంచి కర్తనని, అది కొనసాగనిచ్చండి అని చెప్పి రాశాను. దాని మీద ఏమన్నా రిప్లై వస్తుందేమో చూస్తాను. మా రమేష్ ఆల్రెడీ దాని కాపీ మా రమేష్ కూడా పంపాను, అల్లంకి రమేష్ మా అడ్వకేట్కి దాని కాపీ పంపాను. ఆయన కూడా కరెక్ట్ ప్రొసీజర్ చేశారు మీరు అని చెప్పాడు.
ఉత్తరాలు ఏమైనా రిలీజ్ చేస్తారా?
సార్ మన
ఉత్తరాలు రిలీజ్ చేస్తాను మళ్ళీ, దానికి ఉత్తరం రిలీజ్ చేయడానికి ఏముంది పెద్ద, చేయమంటే మీకు కావాలంటే పంపిస్తాను.
కాదు సార్, మొన్న pawan kalyan మన కొబ్బరి తోటల్ని చనిపోతున్న పరిశీలించి ఆయన దిష్టి తగిలిందని దాంట్లో ఏమైనా తప్పు కనిపిస్తుందా? వాళ్ళు చూపడుతున్నారు కదా వాళ్ళు.
అంటే మామూలుగా మీరు నేను అంటే పెద్ద తప్పేం కాదు, కానీ pawan kalyan ఒక is almost CM అవ్వాల్సిన వాడు, సీఎం అవుతాడేమో అనేటువంటి అనుమానం నాలాంటి వాళ్ళకు ఉంది, అవ్వాలని కోరిక కూడా ఉంది. ఆ స్టేజ్ ఆఫ్ లీడరు, ఆ స్టేటస్లో ఉన్న లీడరు మాట్లాడేటప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించాలి.
ఆయన విన్నారు సార్ ఆయన మాట్లాడింది.
నేను విన్నాను, మొత్తం తెగ తిరిగేస్తుంది కదా ఆయన.
కానీ ఒకటి సార్, కాదు కాదు, కానీ ఆయన ఏమన్నాడంటే మన రాష్ట్రం ఇక్కడ పచ్చగా కనపడడం వల్లనే అప్పుడు ఆ తెలంగాణది బా అభివృద్ధి లేదు, అభివృద్ధి చేస్తుంది చూడండి, అప్పుడు విభజన జరిగింది. ఆ నేపథ్యంలో దృష్టి తగిలింది. ఒకటండి, అప్పుడు విభజన కూడా నిజంగా ఈ రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు వీళ్ళందరూ ఇక్కడ సమస్యని ఒక్కసారి కూడా ఎప్పుడూ చెప్పలేదు. ఏంటి ఇక్కడ ఏంటి తిండి కూడా లేని వాళ్ళు ఉన్నారని, ఇప్పుడు కూడా కోట్ల లక్షలాది మంది తిండి లేని ఈ ప్రజలు ఈ ప్రాంతాల గోదావరి జిల్లాలో కూడా ఉన్నారనేది. మీకు ముంగండలో ఒక బ్రాహ్మణ కుటుంబంలో ఒక ఆవిడ ఆకలితో చచ్చిపోయిందండి. నేను వార్త రాశాను నైంటీ ఎయిట్లో. ఒక ముంగండలో పండితుల ఊర్లో బయటకంటే వీళ్ళు బయటకు వెళ్ళారు, తిండి తెచ్చుకోలే ఎవరు చనిపోయిందండి ఆవిడ. నేను రాసినప్పుడు ఈ విషయాలు ఎవరికి తెలియదు. తెలియకుండా అప్పుడేంటి ఈ సినిమా యాక్టర్లు ఒకళ్ళు, వీళ్ళు రాజకీయ నాయకులు, ఆ ఊర్లో పెద్ద పెద్ద నాయకులు అక్కడికి వెళ్ళిపోయి అక్కడ ఉంటాం, ఇదంతా అభివృద్ధి చెందిపోయింది, అభివృద్ధి చెంది అభివృద్ధి చెంది అంటుంటే మన వాళ్ళకి ప్రజలకి తెలంగాణ గురించి తెలియక అవన్నీ రాళ్ళు రప్పలు అనుకుంటారండి. అక్కడ నీరు ఉందని, ఇది వరి పంటల్లో కరీంనగర్ ఇవన్నీ కూడా నెంబర్ వన్గా ఉంటాయని కూడా వీళ్ళు మన వాళ్ళు తెలియదండి.
నిన్నే చెప్తున్నాడుగా రేవంత్ రెడ్డి, ఇండియాలో నెంబర్ వన్ వచ్చింది వరిలో, తెలంగాణ నెంబర్ వన్ వచ్చింది.
పవన్ మాట్లాడిన దాంట్లో తప్పేం కనపడుతుంది?
నిన్న రాత్రి నేను న్యూస్లో విన్నాను ఆయన స్పీచ్. నెంబర్ వన్ ఈవేళ ఇండియాలో నెంబర్ వన్ తెలంగాణ.
అవును అవునవును సార్.
ఇంకా రాజశేఖర రెడ్డి జలయజ్ఞం ఉంది కదండి కరీంనగర్.
ఏదైనా కాంగ్రెస్ టైంలో జరిగినవేనండి. అయితే మీరు చెప్పింది నేను అనేక సార్లు చెప్పాను, మీరు వినలేదు. నేను అనేక సార్లు స్టాటిస్టిక్స్తో సహా చెప్పాను. ఆంధ్ర తెలంగాణ ఈక్వల్గానే డెవలప్ అయ్యాయి. వాటర్ విషయంలో మాత్రం ఇప్పుడు వాటర్ ఎందుకు వాడుకోగలుగుతున్నారంటే ఫ్రీ కరెంట్ కాబట్టి. లేకపోతే ఎప్పుడు కూడా అగ్రికల్చరల్గా ఆంధ్రాకి డౌన్ కాబట్టి వచ్చి నీళ్లు పడిపోతుంటాయి మనకి, వాళ్ళు తోడుకోవాలి. ఆ డిఫరెన్స్ ఎప్పుడు ఉంది, వాళ్ళకి ఆ ఇబ్బంది ఎప్పుడు ఉంది. ఇప్పుడు తోడేసుకుంటున్నారు ఎందుకంటే ఫ్రీ కరెంట్ గవర్నమెంటే భరిస్తుంది కాబట్టి.
పెద్ద పెద్ద చెరువులు ఉంటాయి సార్ అక్కడ.
కానీ ఎకనామిక్స్ చూసుకుంటే అది కూడా తప్పేవాళ్ళు, అక్కడ ఇండస్ట్రియల్గానే డెవలప్ అవ్వాలి.
కరీంనగర్లో కూడా పెద్ద చెరువులు ఉంటాయండి.
నెక్స్ట్ మనకేంటంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత డెవలప్, అన్నీ అమెరికా నుంచి వచ్చేస్తుంది, అక్కడి నుంచి వచ్చేస్తున్నాయి డబ్బులు, గూగుల్లో వచ్చేసింది, ఆదాని వచ్చేసాడు, అందరూ వచ్చేస్తున్నారు, ఇంత బాగానే. మీరెందుకు రారు? మీ హెడ్ ఆఫీసు ఇంకా హైదరాబాద్లోనే ఉంది. మీ హెరిటేజ్ హెడ్ ఆఫీస్ తీసుకొచ్చి అమరావతిలో పెట్టండి ముందు. పెడితే ఏంటి మనకేంటి ప్రయోజనం? ఆ ట్యాక్స్ ఇది మనకు వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేట్ ట్యాక్స్ ఏదైతే కలెక్షన్ అవుతుందో ఏ స్టేట్ నుంచి కలెక్షన్ అయితే ఆ స్టేట్ అకౌంట్లో పడుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి, భారతీ సిమెంట్స్, సాక్షి, అతనుకున్న వ్యాపారాలు అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి, ఇక్కడికి రారు.
సినీ పరిశ్రమ
సినీ పరిశ్రమ సరే అది ప్రైవేటు, వాళ్ళని మనం అడగలేం, వాళ్ళకి ఇష్టమైతే చేస్తారు. అది వీళ్ళిద్దరు ముఖ్యమంత్రులను ఇద్దరు కూడా స్టేట్ డెవలప్మెంట్ కోసం, అందులో చంద్రబాబు నాయుడు గారు ప్రధానంగా ఈయన ఎప్పుడు పదిహేను ఏళ్లలో మనం ఈయనకి నిజంగా తెచ్చినవన్నీ లెక్కేసుకుంటే ప్రపంచంలో ఉన్న ఇండస్ట్రీలన్నీ ఆంధ్రాలోనే ఉండాలి. ఆంధ్రప్రదేశ్ అవనండి, ఆంధ్ర అవనండి, అన్నీ ప్రతిసారి పెడతారు, ఇన్ని కోట్లు వచ్చాయి ఇన్ని కోట్లు వచ్చాయని చెప్తూ ఉంటారు. అదే మొట్టమొదట మనం వచ్చి అప్పుడు మీరు కూడా రండి అని పిలవాలి.
సార్ ఇప్పుడు అమరావతికి మళ్ళీ భూములు తీసుకుంటున్నారు, ఎలా చూడాలి?
ఏమండి అమరావతి అనేది అసలు ఏం, నేను బుక్ కూడా భ్రమరావతి అని బుక్ కూడా.